Yeah hello friends, అందరికీ నమస్కారం. Welcome to my channel, welcome to the another video. ఈరోజు మేమైతే బెంగళూరులో లాల్బాగ్ అయితే వచ్చినాము. ఇక్కడ ఏం స్పెషల్ అంటే ఇయర్లీ 2 టైమ్స్ ఫ్లవర్ షో ఉంటుంది. సో మనకి రిపబ్లిక్ డేకి అలాగే ఆగస్టు 15th వచ్చినట్లయితే మొత్తం ఫ్లవర్స్తో నీట్గా డెకరేట్ చేసి ఒక్కోసారికి ఒక్కో థీమ్ లాగా పెట్టేసి మనకి నీట్గా అయితే డెకరేట్ చేస్తారు. మనకి మన దేశంలోనే కాక దేశ విదేశాల నుండి తీసుకొచ్చిన ఫ్లవర్స్ అన్నీ అయితే డెకరేట్ చేసింటారు. రెండు ఈసారి అయితే ఏ థీమ్ ఉందో చూద్దాము, ప్లస్ ఏ విధంగా ఫ్లవర్స్ అయితే డెకరేట్ చేసినారో చూద్దాము. Let's get. ఇక్కడైతే ఎంట్రన్స్ అదే మనకి. ఇక్కడ వచ్చేసి ఎంట్రీ టికెట్ వీక్ డేస్లో వచ్చేసి 80 రూపీస్, ఇంకా వీకెండ్ అట్లా వచ్చినట్లయితే 100 రూపీస్, పిల్లలకైతే మనకి 30 రూపీస్. లోపల రావడానికి అయితే 3 to 4 gates ఏమో ఉంటాయి. సో ఇదైతే మనకి మెయిన్ గేట్, ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఇది మెయిన్. టికెట్ చేసుకుని ముందరకు వచ్చినట్లయితే ఇక్కడైతే సెక్యూరిటీ చెకప్ ఉంటుంది. వచ్చి మొత్తం స్టార్టింగ్లోనే ఇది ఎప్పుడు ఉంటాయి ఫ్లవర్స్, ఇవి చెట్లు ఇవంతా మొత్తం బంతి పూలు మొత్తం నీట్గా ఒక కుంప దగ్గర నీట్గా అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఫ్లవర్ షో వచ్చేసి ఇయర్లీ 2 టైమ్స్ ఉంటుంది. ఒక్కోసారి రిపబ్లిక్ డే వచ్చినప్పుడు ఒక 10 డేస్, మళ్ళీ ఆగస్టు 15th వస్తుంది కదా, అప్పుడు వచ్చేసి ఒక 10 డేస్ ఉంటుంది అనమాట. చూడొచ్చు ఇక్కడ అంతా ఎంత బాగా అరేంజ్ చేసినారు మొత్తం చూడొచ్చు. మొత్తం పూల తోటల సింహాలు ఇట్లా ముందరకు వచ్చినట్లయితే మొత్తం రకరకాల ప్లాంట్స్, అక్కడ చూసినట్లయితే అవి ఆకులే మనకి పూల్లాగా కనిపి ఇదే మొత్తం దీని లోపలే మొత్తం మనకైతే ఫ్లవర్స్ అయితే ఉంటుంది. ఈసారి మనకి థీమ్ ఏం పెట్టినారు కూడా, థీమ్ అంటే ఏమంటే ఒక్కొక్కసారి ఒక థీమ్ తీసుకొని ఒకసారి వచ్చేసి డెడికేటెడ్గా ఒక పర్టికులర్ ఆర్ట్ మనకి కళలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కసారి ఒక ఆర్ట్కి సంబంధించిన థీమ్ ఒకటి తీసుకొని దాంతో వీళ్ళు నీట్గా దాని దగ్గరలో ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తారు. ఇక్కడ బెస్ట్ టైం అంటే ఇక్కడ రావడానికి అర్లీ మార్నింగ్ వచ్చేలా, లేదంటే లేట్ ఈవినింగ్ రావాలన్నమాట. సో మా ఒక డే టైంలో అలా వచ్చినామంటే ఇదంతా ఫుల్ క్రౌడ్ అయిపోయింటుంది, చాలా కష్టం అవుతుంది మనకి ఈ క్యూ లైన్లోనే తిరగడానికి. సో మేమైతే ఇది వచ్చేసి ఫ్లవర్ షో వచ్చేసి మార్నింగ్ 7 AM to evening 7 PM వరకు అయితే ఉంటుంది. సో మనం రావచ్చు, లేట్ ఈవినింగ్ అయినా రావచ్చు, లేదంటే అర్లీ మార్నింగ్ అయినా వస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే మనకి క్రౌడ్ తక్కువ ఉంటుంది. ప్లస్
ఈ ఫ్లవర్ షోలో దాదాపు ఆల్మోస్ట్ 27 లక్షల రకాల పువ్వులను అయితే వాడినారు. సో మన దేశంలోనే కాక దేశ విదేశాల నుండి ఫ్లవర్స్ అన్నిటిని తీసుకొచ్చి దాదాపు 27 లక్షల ఫ్లవర్స్ అన్నమాట. సో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ
ఆకులే మనకి పూల్లాగా కనపడుతున్నాయి. ఇదే మొత్తం దీని లోపలే మొత్తం మనకైతే ఫ్లవర్స్ అయితే ఉంటుంది. రెండు ఆ పక్క ఎంట్రీ అయితే ఉంటుంది, ఎంట్రీ దగ్గరికి వెళ్దాం. ఇంకా లోపల మొత్తం మనం ఇంకా అటు సైడ్ వెళ్ళేసి అట్లా ఎంట్రీ చేసుకోవాలి. ఇంకా లోపలికి పోవాలంటే బయట కూడా మొత్తం నీట్గా పార్కింగ్ అవుతుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే మనకి క్రౌడ్ తక్కువ ఉంటుంది, ప్లస్ చూడడానికి అయితే ఫ్రీగా కూడా ఉంటుంది.
మనమైతే అక్కడ సెక్యూరిటీ చెకప్ చేసుకొని ఇట్లా వచ్చినట్లయితే ఇంకా మెయిన్ మనము ఫ్లవర్స్ చూడడానికి అయితే లోపలికి వస్తాము. ఇక్కడ ఎంట్రీలోనే మనకి ఈ విధంగా అంబేద్కర్, మనం దూరం నుండి చూసినట్లయితే ఇది ఒక పెద్ద పెయింటింగ్ క్యాన్వాస్ లాగా ఉంది, కానీ అవి మనకి ఫ్లవర్స్ లాగా అనిపించవు. దగ్గరికి వెళ్ళి చూస్తేనే అవి డిఫరెంట్ డిఫరెంట్ రకాల ఫ్లవర్స్ లాగా కనపడతాయి. చూడండి ఎట్లుంది అది, మొత్తం ఒక ఫ్లవర్ గార్డెన్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా అరేంజ్ చేసి. ఈ సంవత్సరము ఈ ఫ్లవర్ షో మనకి ఆగస్ట్ 15th అయితే 10 డేస్ అయితే నడుపుతారు. అలాగే రిపబ్లిక్ డే కూడా 10 డేస్ అయితే ఉంటది. సో ఈ సంవత్సరము ఆగస్టు 8వ తేదీ నుండి 19వ తేదీ వరకు అయితే మొత్తం 10 రోజులు అయితే ఈ ఫ్లవర్ షో ఉంటది.
ఇటు సైడ్ వచ్చినట్లయితే మనకి
ఈ ఫ్లవర్ షో అరేంజ్ చేయడానికి మొత్తం దాదాపు వీళ్ళకైతే 28 కోట్ల ఖర్చు అయితే వస్తది.
ఇక్కడ వచ్చి పెయింటింగ్ సంబంధించింది కాబట్టి
సో మనకి వీళ్ళ అంచనా ప్రకారము ఈ ఫ్లవర్ షోని చూడడానికి దాదాపు 12 లక్షల మంది వస్తారని అంచనా. సో మనకి ఎంట్రీ టికెట్ అయితే ఒక్కొక్కరికి 100 రూపీస్ అండ్ వీకెండ్స్, ఆ వీక్ డేస్లో వచ్చి 80 రూపీస్ ఉంటుంది. అలాగే స్కూల్ స్టూడెంట్స్ ఎవరైతే యూనిఫామ్స్లో వస్తారో వాళ్ళకైతే ఫ్రీ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఎటువంటి ఫీ అయితే ఉండదు, డైరెక్ట్ ఎంట్రీ అయితే ఉంటుంది.
సాంగ్స్ బయట ఇస్తున్నారు, మంచి పనులు చూడవచ్చు.
చూడొచ్చు మనం ఇక్కడ చూడండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ రకాల ఏవో పండ్లు అయితే కనబడుతున్నాయి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు ఈ పండ్లు చూసిందే లేదు.
ఇవి కాయలని మనం ఎప్పుడు చూడలేదు ఇట్లాంటి
ఇవి అయితే మన దేశంలో దొరకవు, బయట దొరుకుతాయి అనుకుంటా.
చూడండి,
చూడండి ఇక్కడైతే ఆకు షేప్ లో ఉన్నటువంటి ఎంత బాగుంది అది పండు చూడడానికి అయితే. సో అవి చిన్న చిన్న గుమ్మడికాయలు కూడా కనబడుతున్నాయి కదా. సో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి పూలు, వైట్ కలర్, అలాగే స్కిన్ కలర్ టైప్, అలాగే రెడ్ గులాబీ ఫ్లవర్స్, డిఫరెంట్ డిఫరెంట్ గులాబీ ఫ్లవర్స్ అన్నింటినీ తీసుకొచ్చి వాటితో మనము ఒక బిల్డింగ్, మనం కాంక్రీట్ తో ఒక బిల్డింగ్ కట్టి దానికి పెయింటింగ్ వేస్తే ఎలా కనబడుతుందో అలాగే మొత్తం ఈ ఫ్లవర్స్ తో మొత్తం అరేంజ్ చేసినారు.
సేమ్ మనకి రియల్ మన కాన్స్టిట్యూషన్ బిల్డింగ్ సేమ్ అలాగే ఉంటుంది. చూసినట్టే మొత్తం ఇవన్నీ రియల్ ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే ఉండవు. చూడండి అంతా రోజు అరేంజ్ చేసినారు.
అలాగే ఇవి వచ్చేసి రియల్ ఫ్లవర్స్ మొత్తము, ఏవి కానీ ప్లాస్టిక్ పూలు అయితే ఉండవు.
మళ్ళీ వైట్ ఫ్లవర్స్, దానిపైన మళ్ళీ గులాబీ పూలు, దానిపైన మళ్ళీ వచ్చేసి ఇంకో రకం గులాబీ పూలు.
మొత్తం మనకి రియల్ గా ఏవైతే చెట్ల నుండి వచ్చింటాయో ఆ ఫ్లవర్స్. సో ఈ ఫ్లవర్స్ మనకి మొత్తం 10 డేస్ ఉండాలి కాబట్టి ఈ 10 డేస్ అవి వాడిపోకుండా వాటికైతే మొత్తం వాటర్ స్ప్రింక్లర్స్ అవన్నీ అరేంజ్ చేసి మొత్తం మనకి 10 డేస్ ఇవి వాడిపోకుండా అయితే చూస్తారు.
ఇటు సైడ్ అయితే మొత్తం మనకి ఉంది. చూడొచ్చా,
సో ఇది బెస్ట్ టైమింగ్ అంటే ఇది చూడడానికి అర్లీ మార్నింగ్ వస్తే ఫ్లవర్స్ అన్ని చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
మంచి పీస్ఫుల్ రియలిస్టిక్ లుక్ వచ్చేటట్లు ఉంది.
ప్లస్ అర్లీ మార్నింగ్ కాబట్టి సో చూడడానికి అయితే చాలా ప్లెజెంట్ గా ఉంటది.
లేదు.
సో మనం అయితే రష్ కూడా తక్కువ ఉంటది కాబట్టి సో మనము మార్నింగ్ వచ్చినట్లయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. మనం అలా ముందరకు వచ్చినట్లయితే లెఫ్ట్
సేమ్ చూడొచ్చు, మొత్తం రియల్ ఫ్లవర్స్ ఇవి. సో ఇప్పుడు ఏ 2 డేస్ అయింది కాబట్టి స్టార్ట్ చేసి చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్లవర్స్ అంతా. సో మనకి ఇంకా పెరిగే కొద్దీ 1 వీక్ పైన 10 డేస్ అలా ఉంటుంది కదా, మనకి లాస్ట్ డే వచ్చినట్లయితే ఆల్మోస్ట్ ఈ ఫ్లవర్స్ అంతా వాడిపోయింటాయి. సో ఇవి వాడిపోకుండా వీళ్ళు వచ్చేసి మొత్తం వాటర్ స్ప్రింక్లర్స్ చేస్తూ ఉంటారు ఇటు సైడ్. సో వాటర్ స్ప్రింక్లర్
మీకైతే నేను ఈ ఫ్లవర్స్ అన్ని మరి దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను. మనం ఈ ఫ్లవర్ షోకి వచ్చినప్పుడు మాక్సిమం మనం ఫ్లవర్స్ అన్నిటిని టచ్ అయినారు.
చామంతులు, చెండు మల్లెలు, చామంతులు, చెండు మల్లెలు చామంతులు.
ఎక్కువ మంది పోలీస్ వాళ్ళంతా ఉంటారు, ఎందుకంటే ఎక్కువ సందర్శకులు వస్తూ ఉంటారు కాబట్టి ఎటువంటి సంఘటనలు జరగకుండా.
కింద చూసినట్లయితే
సో మొత్తం అయితే ఇక్కడైతే లోపల అయితే పోలీస్. ఈ ఫ్లవర్ షో మొత్తం ఒక గ్లాస్ హౌస్ లో అయితే ఉంటది.
చూడొచ్చు, మొత్తం బ్యాక్ సైడ్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంది మొత్తం.
సో మొత్తం ఇదంతా మనకి లాల్బాగ్ గార్డెన్ లో అయితే సెంటర్ లో ఒక పెద్ద గ్లాస్ హౌస్ ఉంటది.
ఇదంతా వచ్చేసి రియల్ ఫ్లవర్స్ మొత్తం మన కాన్స్టిట్యూషన్.
చూడ్డానికి అయితే ప్లస్ షేప్ లో అయితే ఉంటది. ఇది ఎట్లా ఉంటది అంటే మనకి లండన్ లో ఒక గ్లాస్ హౌస్ అయితే ఉంటది.
ఈ ఫ్లవర్ షో అయితే మనకి 19, 19 అయితే స్టార్ట్ సో నార్మల్గా అయితే మనకి ఇంగ్లాండ్లో, బ్రిటన్లో ఉంటుంది.
సేమ్ అదే ఫార్మాట్ లో ఇక్కడ కూడా ఒక గ్లాస్ హౌస్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడైతే మనకి ఈ గ్లాస్ హౌస్ లోనే ఎవ్రీ ఇయర్ మనకి రిపబ్లిక్ డే కి అలాగే August 15th మన యొక్క ఇండిపెండెన్స్ డేకి అయితే మొత్తం different different every year every Republic Day కానీ August 15th కానీ ఒక్కోసారి ఒక్కో థీమ్ అయితే ఏర్పాటు చేసుకొని ఈ విధంగా ఈ గ్లాస్ హౌస్ లో అయితే మనకి మొత్తం మనం ఇందాక మాట్లాడుకున్నట్లు అన్ని వేల రకాల పూలు తీసుకొచ్చి ఇక్కడైతే ఈ విధంగా అయితే అరేంజ్ చేస్తారు.
ఫ్లవర్ షో స్టార్ట్ అయితే అదేవిధంగా మన ఇండియాలో కూడా స్టార్ట్ చేసినారు. అలా చూడొచ్చు. So మనము ముందరకు వచ్చిన చూడొచ్చు. బయట అయితే మనకి ఉంది. సైడ్ ఎంట్రన్స్. ఇక్కడ
ఈ ఫ్లవర్ షో అయితే మనకి మార్నింగ్ 7 AM నుండి ఈవినింగ్ 7 PM వరకు అయితే ఉంటుంది.
ఫ్లవర్ షో
సో ఇవైతే మనం ఇప్పుడైతే ఫ్లవర్స్ మొత్తం ఈ ఫ్లవర్స్ అయితే చూడడానికి అసలు ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపించే విధంగా చాలా బ్యూటిఫుల్ గా అయితే డెకరేట్ చేస్తున్నారు.
వాటి ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా అయితే చూడండి, పెయింటింగ్ లాగా అనిపిస్తాయి ఫ్లవర్స్ అంత బ్యూటిఫుల్గా చూడడానికి.
మీరైతే మాత్రం మిస్ అవద్దండి.
ఇక్కడ చూసినట్లయితే మొత్తం
సో మాక్సిమం August 15th కానీ రిపబ్లిక్ డే కానీ అట్లీస్ట్ ఒక్కసారైనా వచ్చి ఇక్కడ వచ్చినట్లయితే మనకి ఎవ్రీ కార్నర్ ప్లస్ సైజ్ అని చెప్పాను కదా, ఈ ప్లస్ షేప్ లో ఎక్కడ చూసినా కూడా కార్నర్స్ వస్తాయి.
ఈ విధంగా అయితే ఫ్లవర్స్ ఇట్లా ఇది ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. ఫ్లవర్స్ పెయింటింగ్ వేసినట్టు ఉంది.
ఆ కార్నర్స్ లో మొత్తం ఖాళీగా వదిలేకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రకాల ఫ్లవర్స్ ని అవి ఎలా అంటే అలా అరేంజ్ చేయకుండా ఒక యూనిఫామ్ ఒక డిఫరెంట్ షేప్ లో మనకి చూడడానికి చాలా ప్లెజెంట్ గా ఒక క్రియేటివ్ లాగా చాలా డిఫరెంట్ గా ఆర్ట్ మనమైతే వాల్ పెయింట్ చూసినట్లయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఏర్పాటు చేసినారు.
ఈ ఫ్లవర్స్ ఏంటి, అవి ఎక్కడి నుంచి నేమ్స్ కూడా మనం చూసుకుంటే
చూడొచ్చు. ఇవి చూసినట్లయితే మనకి ఫ్లవర్స్ లాగా అనిపివో చూడడానికి అయితే. ముందుకు వచ్చినట్లయితే మొత్తం ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్ గా అయితే అరేంజ్ చేసినారు.
ఫ్లవర్స్ ఫ్లవర్స్ సెంటర్
మేము ఎన్నిసార్లు ఈ సర్కిల్ ఎన్నిసార్లు తిరుగుతున్నామో మాకే లెక్కలేదు. సో మార్నింగ్ టైం కాబట్టి మొత్తం కొద్దిగా ఫ్రీగా అయితే ఉంది. సో అందుకనేసి మనం అయితే టైం దొరుకుతుంది బాగా చూడడానికి అయితే. మేము అందుకు మొత్తం ఒకటికి రెండు సార్లు లోపల లోపలే బయట వెళ్ళిపోకుండా లోపల లోపలే మొత్తం ఈ ఫ్లవర్స్ అన్నిటిని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము.
వచ్చినట్లయితే మనకి సేమ్
మామూలు టైంలో అయితే డే టైంలో అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
సో మనం కూడా
మనం ఒకసారి వెళ్ళిపోయినామంటే నెక్స్ట్ రిటర్న్ రావడానికి అయితే కుదరదు, వన్ వే లాగా అయితే ఉంటుంది. మొత్తం ఇంత ఫ్రీగా అయితే మనం ఫొటోస్ కూడా తీసుకోలేము. చాలా అసలు ఫుల్ క్రౌడీగా ఉంటుంది. మనము ఏ విధంగా అయితే ఏదైనా టెంపుల్కి దర్శనానికి వెళ్తామో లేకపోతే ఇంకెక్కడైనా క్రౌడీ ప్లేస్కి వెళ్తే ఎట్లా తోసుకుంటూ తోసుకుంటూ వెళ్తామో అలాగే వెళ్తాం. కానీ మనం మొత్తం ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే కుదరదు, అంత క్రౌడ్ అయితే ఉంటుంది డే టైం అయితే.
చూడండి, వెళ్ళలేదు, చూద్దాం.
అందుకే మ్యాక్సిమం ఈ ఫ్లవర్స్ చూడడానికి అర్లీ మార్నింగ్ 7 AM start చేస్తారు కాబట్టి అప్పుడు వచ్చేసినట్లయితే మనకి టికెట్ కౌంటర్ దగ్గర కూడా ఏం పెద్ద రష్ ఉండదు.
మొత్తం అమెరికాలో ఏ విధంగా అరేంజ్ చేయాలో అంతా అరేంజ్ చేసినారు. సీతా సేమ్ అంబేద్కర్
ప్లస్ అలాగే మనకి డైరెక్ట్గా ఇక్కడే ఫ్లవర్ షో దగ్గరే ఉంటారు టికెట్ తీసుకోవడానికి.
అరేంజ్ చేసినారు.
మెయిన్ గేట్ దగ్గర టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈజీగా డైరెక్ట్గా ఇక్కడ వచ్చి టికెట్ తీసుకునేసి మనం అయితే లోపలికి వచ్చేయచ్చు. మెయిన్ ఏమంటే ఈ లాల్బాగ్ చుట్టూ పార్కింగ్ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది.
ఇది
మెయిన్ గేట్ దగ్గర అయితే మనకి డైరెక్ట్ పార్కింగ్, ఏ గేట్ దగ్గర కూడా పార్కింగ్ ఉండదు. ఓ ఇటు సైడ్ అయితే మనకి ఏదైతే మెట్రో వెళ్తుందో అటు సైడ్ అయితే మాత్రం 2 గేట్స్ దగ్గర కొద్దిగా అది లిమిటెడ్లోనే పార్కింగ్ ఉంటుంది, ఎక్కువైతే పార్కింగ్ ఉండదు. సో మనకి మెయిన్ గేట్స్ దగ్గర పార్కింగ్ చేసుకోవాలనుకుంటే దగ్గరలోనే మనకి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది, జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలోనే. దాని పక్కన అయితే మనకి పెయిడ్ పార్కింగ్ అవుతుంది.
మొత్తం ఫ్లవర్స్
బైక్ అయితే 50 రూపీస్ అలా తీసుకుంటారు, కార్కి అయితే 100 రూపీస్ ఏమో ఉంటుంది అలాగా.
చూడొచ్చు.
సో మొత్తం మనం అక్కడ బైక్ పార్క్ చేసి మార్నింగ్ టు ఈవినింగ్ పెట్టుకోవచ్చు అక్కడ. సో అక్కడ పార్క్ చేసి జస్ట్ ఒక 100 to 200 metres walk చేస్తే మనం మెయిన్ గేట్ దగ్గరికి అయితే వచ్చేస్తాము.
చూడొచ్చు.
సో మనం మెయిన్ గేట్ ముందర కానీ ఎక్కడ కానీ పార్కింగ్ అయితే ఉండదు, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఏరియా కాబట్టి. సో మేమైతే ఇప్పుడు మళ్ళీ వెళ్ళాము, మొత్తం చూసుకున్నాము, మళ్ళీ రిటర్న్ వచ్చి మొత్తం ఇంకోసారి ఏదైతే మనకి బ్యూటిఫుల్గా ఉందో.
రియలిస్టిక్, రియలిస్టిక్ రియల్ అని
సో మ్యాక్సిమం ఏమంటే ఈ ఫ్లవర్స్ని పీకడానికి అయితే ట్రై చేయొద్దండి, జస్ట్ ఊరికే చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి. మేమైతే ఇంకా ఈ పార్క్ లో అక్కడక్కడ ఫ్లవర్స్ అరేంజ్ చేశారు కదా, అవన్నీ ఒకసారి రౌండ్ వేసుకుని వస్తాము. అలాగే మీకు కూడా మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ మీకు కూడా చూపిస్తాము. ఇలా ముందుకు వచ్చినట్లయితే మేము జస్ట్ నడుచుకుంటూ వెళ్తున్నాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు. గ్లాస్ హౌస్ మధ్యలో ఎవ్రీ ఇయర్ ఇట్లా ఫ్లవర్స్ ని ఏర్పాటు చేసి, అలాగే మనకి తెలియని విషయాల గురించి తెలుసుకోవడము, జస్ట్ నార్మల్ ఏదో డిస్ప్లే లాగా పెట్టడం కాకుండా విత్ డిఫరెంట్ ఫ్లవర్స్ ని అరేంజ్ చేసి, ఆ యొక్క ఫ్లవర్స్, కొన్ని ఫ్లవర్స్ అయితే ఇయర్లీ వన్స్ మాత్రమే వస్తాయి, కొన్ని ఫ్లవర్స్ ఓన్లీ సీజనల్ ఫ్లవర్స్ ఉంటాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ని తీసుకొచ్చి వాటిని ఈ విధంగా అరేంజ్.
ఇక్కడ చూడండి క్రొకడైల్ని ఒక చెట్టుతోటి ఎంత బాగా చెక్కినారు, రియల్ క్రొకడైల్ లాగా.
ఫైనల్ గా ఫ్లవర్ షో అంతా ఎక్స్ప్లోర్ చేసుకున్నాము. ప్లస్ ఆ ఫ్లవర్ షో చుట్టూ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఏవైతే అరేంజ్ చేస్తున్నారో అవంతా మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకున్నాము. ఈసారి ఏమంటే లాల్బాగ్ లో ఈ వీడియోస్ అయితే వాచ్ చేస్తా ఉండండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో మీకు మరిన్ని మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఏదైనా డిఫరెంట్ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలంటే అవైతే కమెంట్స్లో పెట్టండి. సో మా వీకెండ్ టైంలో కానీ ఎప్పుడన్నా వెకేషన్ వెళ్తున్నప్పుడు అయితే ఆ ప్లేస్ ఖచ్చితంగా వెళ్ళి మీకైతే అవి ఎక్స్ప్లోర్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ విశేషాలన్నీ అయితే మీతో షేర్ చేసుకుంటాము. ప్లీజ్ ఆ వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడు మా కొత్త వీడియోస్ వచ్చినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
యా, ఫైనల్గా అయితే మొత్తం లాల్బాగ్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ అది కూడా చూసుకున్నాం. ఇంకా next return to home. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, వాచ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాము. Thanks.